నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, మహాగణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం అండి.
మహాదేవ.
సో ప్రతి నెల అమావాస్య వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవికి పూజలు ఆచరించడం కానీ, లేకపోతే దిష్టిలు తీయడానికి కానీ, నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉన్నా కానీ అమావాస్యలు ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చేది సోమవతి అమావాస్య. ఈ సోమవతి అమావాస్యకున్న ప్రాముఖ్యత ఏంటి, ఎలా ఏ విధి విధానాలు ఆచరించాలి అనేది muralidhara sharma గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.
సో సోమవతి అమావాస్య ఏంటి ఆ విశేషం దీనికి? మామూలుగా అమావాస్యలు వింటూనే ఉంటాం, అప్పుడప్పుడు ఒక్కొక్క అమావాస్య ప్రత్యేకత అని అనేసి చెప్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్యమో సోమవతి అమావాస్య అంటున్నారు, ఎలా జరుపుకోవాలి అంటారు?
తర్వాత పొలాల అమావాస్య ఉన్నది.
పొలాల అమావాస్య.
అంతకుముందు ఇంకోటి ఏదో వచ్చిండే. అయితే ఇక్కడ ప్రతిసారి ప్రతి అమావాస్యకు ఒక ఎంతో విశేషమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది మనకు మన పురాణాల ప్రకారం. దీపావళి అమావాస్య లక్ష్మీదేవి ఉద్భవించినటువంటి అమావాస్యగా కానీ పరిగణనలోకి తీసుకునే, అసలు అమావాస్య అంటేనే ఎంతో విశేషం మనకు. అంత నెగిటివ్ ఇంపాక్ట్ చేసేస్తారు. ఎందుకు అంటే ఈ యొక్క చంద్రునికి ఆరా మనకు డైలీ డైలీ హారోస్కోప్ కానీ వీక్లీ హారోస్కోప్ కానీ ఇదంతా కూడా చంద్రుని బేస్ చేసుకొని చూడడం. చంద్రుడు కాస్త ఈ అమావాస్య సమయంలోనే తన పవర్ కోల్పోవడము. చంద్రుడు అంటేనే మనఃకారకుడు, మనస్సుకు కారకుడు కనుక కొంత మానసికంగా కూడా ఆ రోజు దృఢంగా ఉండకపోయేటువంటి పరిస్థితి, నెగిటివ్ నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితులు ఉంటవి. కనుక ఇవన్నీ ఉన్నవి కనుక మనకు ఈ యొక్క అమావాస్య అనేటువంటిది కాస్త మైనస్ వాతావరణంగానే ఉంది. కానీ అమావాస్య రోజు మనం ఎన్నో రెమెడీస్ కానీ ఎన్నో అందిస్తూ ఉన్నాం వీరికి. అలాంటి అమావాస్య రోజు ఎంతోమంది కూడా నాకు మొన్న కూడా ఒక కాలరు మనము ఈ యొక్క ఇలాచి లవంగాలది నలభై ఒక్క రోజుల్లో మనకు వెండి పాత్రలో అని చెప్పి చెప్పి ఉన్నాం.
చేయాలి. అవును, ఒక రెమెడీ
దగ్గర దగ్గర త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్ మన త్రీ మిలియన్స్ పోయింది, ఫోర్ మిలియన్ దగ్గర ఉంది వీడియో అది. ఆమె నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండే గురువుగారు నాకు అసలు అలాంటి సిచ్యువేషన్ నుండి అదెందుకో కనెక్ట్ అయింది నాకు ఈ వీడియో. నేను ఇది చేశాను, చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది అన్నది. చాలా ఒక్కరికి కనెక్ట్ అయినా చాలు కదా అయితే ఇక్కడ ఈ సోమవతి అమావాస్య అంటే ఏమిటి అంటే వాస్తవానికి కూడా దీనికి ఒక పెద్ద ప్రత్యేకత ఉంది.
చాలు నిజంగా.
తొందరగా షార్ట్కట్లో చెప్పాలి అంటే వాస్తవానికి శంకరుని యొక్క సతీమణి సతీదేవి, ఈశ్వరుని యొక్క సతీదేవి, అయితే దక్షుని యొక్క కుమార్తె అయినటువంటి ఈ యొక్క సతీదేవి వాస్తవానికి దక్షునికి ఇష్టం లేని వివాహమే అది, అయినప్పటికీ ఇక జరిగింది. దానికి ఒక స్టోరీ ఉంది, ఇక మనకి ఇక్కడ లాగ్ అవుతుంది కనుక. అయితే ఈ యొక్క దక్షుడు ఈశ్వరుణ్ణి ఉన్ను సతీదేవిని పిలవకుండానే కావాలనే ఒక యజ్ఞాన్ని తలపెడతాడు. ఆ యజ్ఞానికి అందరినీ కూడా ఆహ్వానిస్తాడు. ఇక వీరికి మాత్రమే ఆహ్వానం ఉండదు. అయ్యో నా తండ్రే కదా చేసేది, నాకేంది ఆహ్వానం అని చెప్పి సతీ ఏం చేస్తుంది, వెళుతుంది. వెళ్ళే సందర్భంలో అప్పటికి ఈశ్వరుడు తన ముక్కంటితో చూస్తూ ఉంటాడు ఏం జరుగుతుంది అని చెప్పేసి. అక్కడికి వెళితే ఎంతో అవమానం జరుగుతుంది, అసలు ఎందుకు రమ్మన్నారు మీరు, అది ఇది ఏమిటి అని చెప్పి చాలా అవమానం భరించలేక ఆ యొక్క అగ్నిలో ఆహుతైపోతుంది. దానిని గమనించినటువంటి ఆ యొక్క ఈశ్వరుడు ఒక్కసారిగా కూడా ఆ యొక్క ధ్యానంలో నుంచి ఉలిక్కిపడి లేచి తన విపరీతమైనటువంటి కోపంతో నాట్యం చేయగా తన యొక్క జటాజూటం నుండి వీరభద్రుడు పది చేతులతో కూడా తన వీరభద్ర వీరభద్ర అవతారంతో ఆ యొక్క వీరభద్రుడు వస్తాడు భద్రకాళి అమ్మవారితో సమేతంగా. రాగానే అందరూ కూడా కలిసి అక్కడ దక్షుని దగ్గరికి వెళతారు. ఈశ్వరుడు అంటే ఆజ్ఞ మేరకు ఈ యొక్క వీరభద్ర స్వామి అదేవిధంగా భద్రకాళి అమ్మవారు అందరూ అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి వారందరినీ కూడా మొత్తం మట్టున పెట్టేస్తారు. అక్కడ చంద్రుడు కూడా ఉంటాడు ఎక్కడో మూ మూలకు దాక్కొని. ఏమిరా చంద్ర, ఇట్నే ఉంటే జరుగుతుంది అక్కడ మనకు శివపురాణంలో ఉంటుంది. కనీసము ఈశ్వరుడు రాలేదు అని తెలిసి కూడా నీవెందుకు వస్తావు ఇక్కడికి, నువ్వు ఎందుకు కూర్చున్నావు, ఎందుకు ఇక్కడ పరమాన్నం పెడతారో తిందామని చెప్పి వచ్చావు ఆ యొక్క యజ్ఞానికి అని చెప్పి చండీశ్వరుడు వేసి తొక్కుతాడు చంద్రుణ్ణి. మొత్తం దెబ్బలు తాకిపోతాయి ఈ యొక్క చంద్రునికి. గజగజ వణుకుతూ ఈశ్వరుని దగ్గరికి పరిగెత్తి మొరపెట్టుకుంటాడు, అయ్యో ఈశ్వర ఒక్కసారి క్షమించు నన్ను, దయచేసి క్షమించు అని చెప్పి చాలా బతిలాడుకుంటే తన నిజాయితీకి మురిసిపోతాడు ఈ యొక్క ఈశ్వరుడు. మురిసిపోయి చెప్తాడు, సరే నీకు నేను చేయగలిగింది ఏం లేదు, అది ఎలాగో ఆజ్ఞ అయితే ఇచ్చాను, శాపం మీరు ఎట్లాగో అనుభవించాలి, కానీ సోమవారం వచ్చేటువంటి ఈ యొక్క అమావాస్య రోజు మీరు నన్ను అభిషేకించుకోండి. అభిషేకించుకున్నట్టయితే తప్పకుండా మీకుండేటువంటి దోషం పోతుంది, వారు పెట్టినటువంటి ఏదైతే శాపం శాప విముక్తురాలు అవుతారు మీరు, అదేవిధంగా ఆ యొక్క దెబ్బలు కూడా మానిపోతాయి అని చెప్తాడు. ఇది ఏది మనకు ఈ యొక్క శ్రావణంలోనే ఈ యొక్క సోమవతి అమావాస్యకు ముందే జరుగుతుంది ఇది. కనుక ఈ యొక్క సోమవతి అమావాస్య రోజు, మన సోమవారం వచ్చినటువంటి యొక్క అమావాస్య రోజు చంద్రభగవానుడు ఈశ్వరుణ్ణి అభిషేకింపజేసుకొని మరలా పునర్వైభవాన్ని చేకూరుతాడు. ఎప్పటిలాగా సుందరంగా అందంగా తయారవుతాడు ఈ యొక్క చంద్రుడు. ఇగో ఇంత కథ ఉన్నది. కనుక మనం ఏం చేసుకోవాలి అంటే సింపుల్, ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బాగా లేడో, ఎవరైతే మీ పిల్లలు అంటే ఒక తల్లి నా కొడుకు నా మాట వింటలేడో అనేటువంటి బాధలో ఉన్నారో, ఎవరైతే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడుతున్నారో, చర్మ సంబంధిత ఇబ్బందులలో ఉన్నారో, ఎవరైతే అమ్మాయిలు వివాహం కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో, వివాహరీత్యా మాకు ఈ దోషం ఉంది ఆ దోషం ఉంది అని చెప్తూ ఉన్నారో, ఇగో వీరు ముఖ్యంగా వ్యాపారస్తులు ఆర్థికంగా కూడా, ఇక వీరందరూ కూడా చంద్రునికి ఏ విధంగానైతే చంద్ర భగవానుడు అభిషేకం చేసుకొని ముక్తి పొందాడో అదేవిధంగా సోమవతి అమావాస్య రోజు మనకు ఈశ్వరునికి అభిషేకం చేసుకొని మనము అంతటి విముక్తిని పొందాలి. మరి ఏం చేయాలి అంటే పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి కానీ కాకు పంచామృతాలలో భాగంగా.
పంచామృతం.
కానీ నేనేం చెప్తున్నాను అంటే దేశీయ ప్యూర్ పాలు, ఎక్కడియో ప్యాకెట్ పాలు కాకుండా, ఆవు పాల ప్యాకెటే ఇది ఆవు పాలే అని కాకుండా ప్యూర్ పాలు కావాలి. అదే పాల నుండి వచ్చినటువంటి ప్యూర్ పెరుగు, దీని నుండి వచ్చినటువంటి ప్యూర్ నెయ్యి, దీని నుండి వచ్చినటువంటి ఈ మూడు, మరియు పుట్ట తేనె, మంచి తేనె. ఇప్పుడంతా సీసాలో కెమికల్ అది వాస్తవానికి. దీంతో పాటుగా చెరుకు రసం, చక్కెర అవసరం లేదు, చెరుకు రసం, ఈ నాలుగు ఈ ఐదు కూడా తీసుకొని మీరు అభిషేకానికి సిద్ధమై అభిషేకం చేసుకోండి. ఇది మనకు సోమవారం రోజు ప్రదోషకాలానికి ఉంటుంది కనుక సోమవారం ప్రదోషకాలంలో మీరు అభిషేకించినట్టయితే ఈశ్వరుణ్ణి అసలు మామూలు రిజల్ట్ ఉండదు, మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్. అయితే దీనికి సంబంధించి ఇంకా దానాలు కానీ హోమాలు కానీ ఇలా ఏమన్నా ఉంటాయంటారా అమావాస్య రోజున ఆచరించవలసినవి?
తప్పకుండా తల్లి. వాస్తవానికి మనము తర్పణం విడిచిపెడదామని చెప్పి అనుకున్నాము, అది ఒక వీడియో చివరిలో చేద్దాము. ఎలా ఇంట్లో తర్పణం చేసుకోవాలి పితృదేవతలకు, ఎవరైనా చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఎవరైనా ఓకే.
తర్పణం విడిచిపెడితే పితృదేవతలు ప్రీతి చెందుతారు.
రైట్. ఓకే.
ఒకటి. రెండవది, నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి.
నల్ల నువ్వులు తీసుకుంటారంటారా?
నల్ల నువ్వులు తీసుకుంటారు, నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి, కేజీ బావు ఇవ్వాలి అది కూడా.
కేజీ పావు
మూడవది, వెండి దానంగా ఇవ్వండి.
అంటే ఎంత ఇవ్వాలి?
ఎంత గ్రామ్ కానీ లేదా పది గ్రాములు కానీ మీ ఇష్టం.
స్థాయికి తగ్గట్టుగా.
ఒక వెండి చంద్రుణ్ణి చేసి దానంగా ఇవ్వండి.
అవి మామూలుగా పూజా సామాగ్రి షాప్లో కానీ వెండి సామాన్ల షాప్లో కానీ దానాలకి వెండివి అని అంటే ఇస్తారు.
అయితే ఉన్నవి కానీ కోటింగ్ వేసినవి ఉంటున్నాయి, ప్యూర్ వెండి ఇవ్వండి.
ఓకే.
ప్యూర్ వెండి ఇస్తే పితృదేవతలకు సంబంధించి ఇంకా ఎక్కువ రిజల్ట్ ఉంటుంది.
రైట్. అలాగే
నాలుగవది బట్టలు.
కొత్త బట్టలు, ఇంట్లో పాత బట్టలు చినిగిపోయినవి కాకుండా కొత్త బట్టలు ఎవరికైనా వారి వారి సెలబ్రేషన్ రీత్యా లేదా వారి వారికి అవసరం రీత్యా కొనివ్వండి.
వస్త్రాలు. రైట్
కొత్త బట్టలు ఆ రోజే దానంగా ఇవ్వండి, ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్ సో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ సోమవతి అమావాస్య రోజున అంతటి చంద్రుడే కష్టాల పాలయ్యి ఉన్నప్పుడు శివుడికి అభిషేకం చేసుకుంటే డెఫినెట్గా దాని నుంచి బయటికి వచ్చేసారు.
మనం ఎంత ఇక
సో మనం కూడా అది ఆచరించినట్టయితే డెఫినెట్గా మనం కూడా మంచి రిజల్ట్స్ చూడొచ్చు. అలాగే గురువుగారు చెప్పిన ఈ తర్పణ విధానం ఎలా అనేది ఒకసారి చూపిస్తారు, చూద్దాం.
అయితే ఇక్కడ తర్పి మన తర్పణాలు విడిచిపెట్టేటువంటి విధానంలో మీ యొక్క గోత్రము ఎవరు ఎవరైతే జరిగిపోయి ఉన్నారో మీ నాన్నగారు, మళ్ళీ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు పేర్లు తెలియదు అనుకుంటే యజ్ఞయ్య అనుకోవాలి. ఒకవేళ లేడీస్ అయితే యజ్ఞమ్మ అనుకోవాలి. ఓకేనా? అయితే ఈ సందర్భంలో తండ్రి ఫలానా నరేషు మీ పేరు అనుకుందాం, మీ గోత్రము మీ ఇంటి పేరు నరేషు నామధేయస్య మమ పితృ రాజయ్య రాజయ్య తర్పయామి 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 అనండి. మళ్ళీ తర్వాత నర్సయ్య అనుకుందాం, పితామహాహ నర్సయ్య తర్పయామి నర్సయ్య తర్పయామి నర్సయ్య తర్పయామి. మరలా వచ్చేసి రాజయ్య అనుకుందాం, ప్రప్రితామహాహ తర్పయామి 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 మూడు సార్లు. ఇట్లా ముగ్గురికి కూడా ఈ నవ్వు నల్ల నువ్వులు ఈ బొటన వేలు నుండి కిందికి జారాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, బొటన వేలు నుండి కిందికి జారాలి. అయితే ఈ విధంగా తర్పణం విడిచిపెట్టాలి. నల్ల నువ్వులు తమలపాకులు ఒక ప్లేట్లో, స్టీల్ ప్లేట్లో తమలపాకులు వేసి ఆ యొక్క తమలపాకు పైన ఒక రెండు వక్కలు పెట్టేసుకొని, ఎందుకంటే పిండ ప్రదానం చేస్తలేం కనుక వీటినే ఈ విధంగా చేసుకొని చక్కగా కూడా మీరు దక్షిణం వైపుగా కూర్చోవాలి. దక్షిణం వైపుగా కూర్చొని మీ యొక్క గోత్రము మీ యొక్క పేరు చెప్పుకున్న తర్వాత పితా అని చెప్పి మీ యొక్క నాన్నగారి పేరు, అదేవిధంగా పితామహాహ ప్రప్రితామహాహ ముగ్గురు పేర్లను చెప్పుకోండి. రాజయ్య పితా రాజయ్య తర్పయామి తర్పయామి తర్పయామి, నరసయ్య తర్పయామి తర్పయామి తర్పయామి. పేరు తెలియదు యజ్ఞయ్య అనుకోండి, తర్పయామి తర్పయామి తర్పయామి. బాగా ఇష్టమైనటువంటి స్నేహితులు అనుకుందాం, వారికి కూడా మీ వారి యొక్క ఇంటి పేరు చెప్పి వారి గోత్రం చెప్పి మీరు తర్పణాలు విడిచిపెట్టచ్చు. వారి ఆ యొక్క ఆత్మ అనేటువంటిది సంతోషిస్తుంది తర్పణం విడిచిపెట్టడం వల్ల. కనుక ఇది అమావాస్య రోజు, ఇది పదకొండు నలభై ఐదు నుండి పన్నెండు పన్నెండు బావులోపు మీరు చక్కగా అంతకుముందే ఆ ఎవరైతే ఉన్నారో నాన్నగారు కానీ అమ్మగారు కానీ వారి యొక్క ఫోటోలను శుభ్రపరచుకోవాలి. చక్కగా గంధము లేదా భస్మము దాంతో మీరు చక్కగా కూడా అలంకరింపజేసి ఆ యొక్క ఫోటో ముందు దీపారాధన చేయాలి. ఫోటో ముందు దీపారాధన చేసి వారికి ఇష్టమైనటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది చక్కగా కూడా ఆ యొక్క ఫోటోల ముందు పెట్టిన తర్వాత కూర్చొని తర్పణాలు విడిచిపెట్టేసి బ్రాహ్మణులకు ఎంతో కొంత దక్షిణ ఇట్లా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి.
అయితే వీటికి కావాల్సిన వస్తువులు చాలా సింపుల్ కదా. ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ నల్ల నువ్వులు దొరుకుతాయి ఏ షాప్లో అయినా. అలాగే మీరు తమలపాకులు రెండు ఒక్కలు పెట్టారు, రెండు రెండు తమలపాకులు మూడు పెట్టాలి అంతేనా?
అంతే.
పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకొని వాటర్తో ఒక త్రీ టైమ్స్ వాళ్ళ పేర్లు చెప్పుకొని ఒక్కొక్కరి పేరు త్రీ టైమ్స్ వదిలేలా
త్రీ మూడు సార్లు తర్పయామి తర్పయామి తర్పయామి, మూడు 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 తొమ్మిది సార్లు తర్పణాలు విడిచిపెట్టండి.
పేరు చెప్పి. రైట్
అయితే కొందరు ఈ సోమవతి అమావాస్య రోజు పిండ ప్రదానాలు కూడా చేస్తారు. ఎందుకంటే వారి తిథులు కానీ ఏం తెలియకున్నా కూడా సోమవతి అమావాస్య రోజు చేసినటువంటి పిండ ప్రదానము ఎంతో విశేషం. కనుక మరి ఈ మీకు ఎప్పుడైతే తిథులు కానీ డేట్స్ కానీ గుర్తు, డేట్స్ ప్రకారం ఎప్పుడు చేయొద్దు, తిథి ప్రకారమే చేయాలి పిండ ప్రదానం. కనుక మరి మాకు తిథి గుర్తులేదు అనుకున్నట్టయితే ఏదో అందరూ అంటారు పెద్దల్లో కలిపేసాం, పితృ మహాలయ పక్షాలు వచ్చేస్తూనే అందులో వారికి బియ్యం దానం ఇచ్చేస్తామంటే మీకు పిండ ప్రదానం ఉంది అనుకుంటే అది చేయాల్సిందే. లేదు మేము బియ్యం దానం ఇస్తాము, మేము ఎక్కడో ఏమో చేస్తామంటే కర్మ అనుభవిస్తారు.
రైట్. అయితే దీనికంటూ కొన్ని విధానాలు ఆచరించాలి. ఇది తర్పణాలు వదిలే వరకు మీరు భోంచేయకూడదు, మీరు మీ వైఫ్ ఇద్దరు కూడా భోంచేయకూడదు.
అవును,
అలాగే తలస్నానం చేసి ఉండాలి ఖచ్చితంగా,
ఆ రోజు ఫాస్టింగ్, ఆ రోజు ఒకటే పూట భోజనం, అలా నైట్ టిఫిన్ ఉండదుగా.
ఒకటే పూట. అవును, నైట్ టిఫిన్ ఉండదు. సో ఇలాంటివి కొన్ని ఆచరించండి. అండ్ మీరు గనక డబ్బులు మేము పూజారులకి ఇవ్వలేము లేకపోతే దానం ఇవ్వలేము అనుకున్నా సరే ఈసారికి ఈ విధానం పాటించండి. నెక్స్ట్ టైంకి అభివృద్ధి డెఫినెట్గా చాలా బాగుంటుంది.
అంటే తప్పకుండా మేడం గారు చెప్పారని కాదు, బ్రాహ్మణుల పొట్టగొట్టడం అని కాదు, కానీ ప్లీజ్ అట్లా అర్థం చేసుకోకండి. శక్తి ఉంటే వారిని పిలిచి ఇవ్వండి.
ఇవ్వండి.
నేను జస్ట్ ఒక రెమెడీ చెప్పాను. పితృదోషాలు ఉన్నవి, మీరు ఎక్కడికో వెళ్ళలేరు కదా, డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు కదా, లేదా ఏది అనుకున్న పనులు అనుకున్నటువంటిది ముందుకు వెళ్ళటం లేదు. ఎందుకంటే ఒక ఐదు వందలు పెద్ద లెక్క కాదు మీకు. ఐదు వందలు వస్తే మీకు తర్పణం విడిచిపెట్టి భోజనదానం తీసుకొని పోతారు బ్రాహ్మణులు ఇంటికే వచ్చి ఐదు వందలు వెయ్యి రూపాయలలో.
అవును, అది కూడా లేదు అని అనుకునే వాళ్ళు నేను చెప్తున్నాను అనమాట. డెఫినెట్గా మీకు స్తోమత ఉంటే ఇవ్వండి.
అట్లా అట్లా
కాకపోతే ఒక సంవత్సరం పాటు ప్రతి అమావాస్యకి ఈ సోమవతి అమావాస్య నుంచి ప్రారంభించి ఇది మొదలుపెట్టి చూడండి, మీరు ఇంకా ఏ రెమెడీస్ కూడా మీకు పనికిరావు, అంత అద్భుతంగా పనిచేస్తుంది.
అవును.
అంతేనా గురువుగారు? ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఎంతో మంది గురువులు ఇలాంటి గురువులు చెప్పడం వల్ల ఈయన ఇవాళ ఎట్లయినా మనం చేసి చూపిద్దామమ్మా అది నల్ల నువ్వులతో అంటే అవన్నీ తీసుకొని వచ్చి చూపిస్తున్నాం అనమాట. మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దయచేసి ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా ఉపయోగపడుతుంది. మీరే మెసేజ్ చేస్తారు, నిజంగా చాలా అద్భుతంగా పనిచేసింది అని. ఇది ప్రతి ఒక్కళ్ళకి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తప్పకుండా ఉండాల్సిందే. ధన్యవాదాలు గురుగారు. సో ఈరోజు మీరు ఎంత వీడియోలో చేసి చూపించారు. డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.
Thank you.